రూప మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. నాన్న నాతో పాటు మీరు కూడా రండి నాన్న. పర్లేదమ్మా పక్కనే కదా, నువ్వు వెళ్ళమ్మా, నేను నడుచుకుంటూ వెళ్తానులే అని అంటూ సూర్యప్రతాప్ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రూప కంగారు పడిపోతూ ఉంటుంది. రాజును చూస్తాడా ఏంటి నాన్న అనే విధంగా అనుకుంటూ రూప చాలా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక అంతలో అలా రూప నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అదే సమయానికి సూర్యప్రతాప్ చెప్పు తెగిపోతుంది. రూప కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే రాజు మాత్రం కారు నుండి దిగి పెద్దయ్య అని అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి, 2 నిమిషాలు పెద్దయ్య, నేను ఇప్పుడే చెప్పును కుట్టించుకొని వస్తాను, ఇలా ఇవ్వండి పెద్దయ్య అని అంటూ ఆ చెప్పును తీసుకొని, భయ్యా కాస్త త్వరగా కుట్టివ్వరా అని విధంగా రాజు అంటూ ఉంటే, సరే బాబు ఆ చెప్పు ఇలా ఇవ్వండి అని అంటూ వెంటనే ఆ చెప్పును తీసుకొని కుడుతూ ఉంటాడు. పెద్దయ్య ఒక్కటే ఒక నిమిషం పెద్దయ్య, ఇప్పుడే వస్తున్నాను అనే విధంగా అంటూ ఇక వెంటనే ఆ వ్యక్తి చెప్పును కుట్టగానే ఇక పరిగెత్తుకుంటూ ప్రతాప్ దగ్గరికి వెళ్ళి, పెద్దయ్య చెప్పు వేసుకోండి పెద్దయ్య అనే విధంగా అంటూ కాలికి చెప్పు వేస్తూ ఉంటే, తెగిపోయిన చెప్పును అతికించగలిగావేమో కానీ ముక్కలైన మనసును మాత్రం నువ్వెప్పటికీ అతికించలేవురా అని అంటూ కోపంగా అలా వెళ్ళిపోతూ ఉంటే ఆ మాటలు విన్న రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక రాజు కూడా చాలా బాధగా దీనంగా సూర్యప్రతాప్ని చూస్తూ ఉంటే, రాజు నువ్వు బాధపడుతున్నావా రాజు, నాకు అర్థమవుతుంది నువ్వెంత బాధపడుతున్నావో. అమ్మాయి గారు నేను పెద్దయ్య గారి చెప్పును ముట్టుకున్నాను, కానీ చెప్పును ముట్టుకున్నందుకు నాపై కోపం లేదు, అది చాలదంటారా? ఏదో ఒకరోజు పెద్దయ్య నన్ను అంగీకరిస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది, ఖచ్చితంగా నన్ను మళ్ళీ పెద్దయ్య గారి పిఏగా నన్ను పెట్టుకుంటారు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే రూప చాలా సంతోషంగా రాజునే చూస్తూ ఉంటుంది. నిజంగా రాజు నీది చాలా గొప్ప మనసు అని రూప అంటూ ఉంటే మరోవైపు మాత్రం శ్వేత దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు రాజుతో నా స్వీట్ మెమొరీసే లేవు, ప్రతి క్షణం ఆ రూప అడ్డుపడుతూనే ఉంది. అసలు ఆ రూపాన్ని ఎలా అడ్డు తొలగించాలో కూడా అర్థం కావట్లేదు. ముందు ఆ రూపని రాజుకు దూరంగా తొలగించాలి, అప్పుడే రాజు నేను సంతోషంగా ఉంటాము. మా మధ్యలోకి ఎప్పుడు ఎప్పుడు వచ్చి నన్ను ఆలోచించకుండా చేస్తుంది. ఇక నా రాజును నా దగ్గర ఉండనివ్వకుండా చేస్తుంది. ఇలాగే చూస్తూ పోతే రేపటి రోజు ఇంకొకటి జరిగినా అవాక్కయ్యే పరిస్థితి లేకుండా పోయింది, చెప్తాను అని విధంగా అంటూ వెంటనే ఇక శ్వేత ఆఫీస్కి బయలుదేరుతుంది. సరే పదండి అమ్మాయి గారు. ఎక్కడికి రాజు?
మిమ్మల్ని డ్రాప్ చేయడానికి. ఎక్కడికని అంటున్నారు ఏంటి అమ్మాయి గారు? వద్దులే రాజు, నేను వెళ్తాను. లేదమ్మాయి గారు, మీరు లేకుండా నేను వెళ్తానా? పదండి నేను డ్రాప్ చేస్తాను అనే విధంగా అంటూ కార్లో కూర్చోపెట్టుకోగానే వెంటనే అలా ఆఫీస్ వైపు వెళ్తూ ఉంటారు. రాజు రాజు ఇక్కడే ఆపో. ఎందుకు అమ్మాయి గారు? మనం భార్యాభర్తలం అన్న విషయం మన వరకే తెలుసు కదా రాజు, అందరికీ తెలియదు కదా. అలాంటప్పుడు మనమిద్దరం ఆఫీస్ దగ్గర దిగితే నలుగురు ఏమనుకుంటారు? ఇంకొద్ది రోజులు ఓపిక పట్టాలి. సరేనా అమ్మాయి గారు? ఏమవుతుంది? ఏం కాదులే అమ్మాయి గారు. వద్దు రాజు, నేను చెప్పేది విను అని అంటూ వెంటనే అలా కార్ దిగేసి వెళ్తూ ఉంటే, అమ్మాయి గారు అంతేనా, అలా వెళ్తున్నారేంటి? నాకు ముద్దు పెట్టరా? ఏంటి రాజు? అయితే మీరు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడి నుండి వెళ్ళను కూడా వెళ్ళను రాజు అని అంటూ వెంటనే వెనుతిరిగి రాజు దగ్గరికి వచ్చి అలా రాజును చూస్తూ ఉంటుంది. అమ్మాయి గారు అలా చూస్తున్నారేంటి అని విధంగా అంటూ ఉంటే వెంటనే రూప మాత్రం అలా రాజుకు ముద్దివ్వగానే వెంటనే రాజు కూడా అలా రూపని చూస్తూ ఉంటాడు. అమ్మాయి గారు ఒక్క నిమిషం అమ్మాయి గారు అని అంటూ అలా రూప చేతులను పట్టుకొని ముద్దు పెట్టి అలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. సరే రాజు పద, ఇక ఇప్పటికే లేట్ అవుతుంది అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి రూప వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం గౌతమ్ జరిగిందంతా తలుచుకొని మండిపడిపోతూ ఉంటాడు. ఎందుకు రేణుక ఇలా ఎందుకు చేశావు? అసలు నువ్వు అడ్డుపడకుండా ఉంటే ఈరోజు ఆ రాజుగాడు జైల్లో ఉండేవాడు. ఏంటి గౌతమ్ ఏమంటున్నావు? నా రాజు జైల్లో ఉంటే మరి నా పరిస్థితి ఏంటి? నా రాజు జైల్లో ఉండకూడదనే కదా నేను మందారాన్ని తీసుకెళ్తానని అన్నాను, కానీ నువ్వు మాత్రం వద్దనే అన్నావు. చివరికి ఆ రూప మందారాన్ని తీసుకుని వచ్చేసింది. ప్లాన్ అంతా కూడా బెడిసి కొట్టింది. ఇదంతా ఎవరి వల్ల? నీ వల్లే కదా రేణుక. ఆ రాజుగాడు జైల్లో ఉండేవాడు. జైల్లో ఉంటే మరి నా పరిస్థితి ఏంటి గౌతమ్? నువ్వు రూప గురించి ఆలోచిస్తున్నావు, మరి నేను కూడా నిన్న రాజు గురించి ఆలోచించాలి కదా. వాడు జైలుకి వెళ్తే నీకు ఎండి సీట్ వచ్చేది కదా. ఆ సీట్ ఎవరికి కావాలి? నాకు అక్కర్లేదు, నాకు నా రాజుయే ముఖ్యం. ఇప్పుడు మనమిద్దరం కాదు గొడవ పడేది, మనం ఎలాగైనా వాళ్ళను విడగొట్టే పనిలో ఉండాలి. సరే పద, ముందు మనం వాళ్ళను విడగొట్టే పనిలో ఉందాం. ఎలాగో అలా రాజును నీకు, రూపని నాకు సెట్ చేసుకుందాం అనే విధంగా ఇద్దరు అనుకుంటూ ఉంటారు. సర్వడు ఒకసారి ఈ మ్యాగజైన్ చూడండి అని అంటూ మురుగన్ చూపించగానే మ్యాగజైన్లో రూప ఫోటోను చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు రాజు. అసలు అందులో మ్యాటర్ ఏముంది సార్వాడు? ఏముంది? The best డిజైనర్గా ఎంపిక చేశారు అమ్మాయి గారిని, అందుకే మ్యాగజైన్లో ఫోటో వేశారు. అవునా, చాలా సంతోషం సార్వాడు.
అయితే ఈ విషయాన్ని మనం సెలబ్రేషన్ చేసుకోవాలి. మురుగన్, నేను చెప్పేది విను, నేను చెప్పింది చెప్పినట్టు చేయి అని అంటూ వెంటనే మురుగన్కి ప్లాన్ అంతా కూడా రాజు చెప్తాడు. సరే సార్ వాడు అలాగే అరేంజ్మెంట్స్ చేస్తాను అని అంటూ మురుగన్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదే సమయానికి రూప ఆఫీస్లో అడుగు పెడుతుంది. ఏంటి ఇంకో ఆఫీస్కి ఎవరు రాలేదా, ఎవరు కనిపించట్లేదు అని అంటూ రూప అలా చూస్తూ ఉండగా అదే సమయానికి పైనుండి ఫ్లవర్స్ అన్నీ కూడా పడుతూ ఉంటాయి. రూప చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మాయి గారు, the best fashion డిజైనర్గా మీరు మ్యాగజైన్లో మీరే ఉన్నారు అమ్మాయి గారు అని విధంగా అంటూ చూయించగానే రూప కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మన కంపెనీ పేరు కూడా మీ వల్లే నిలబడింది అమ్మాయి గారు, thanks sir అనే విధంగా అంటూ రూప కూడా చాలా సంతోషపడుతూ ఉంటే, చూసావా వీళ్ళిద్దరు ఎలా అతుక్కుపోతున్నారో, ఏదో ఒకటి చేసి వీళ్ళను విడగొట్టాలి. అవును రేణుక అనే విధంగా గౌతమ్ అంటూ ఉంటే అంతలో శ్వేత వస్తుంది. శ్వేత the best అర్థమైంది రాజు, నాకు తెలిసింది, కానీ ఇలా స్మాల్గా చిన్న పార్టీ ఇస్తే సరిపోతుందా, పెద్ద పార్టీ ఇవ్వాలి కదా. అయితే పార్టీ ఈవినింగ్ అరేంజ్ చేద్దాం. ఈవినింగ్ కాదు, నేను అరేంజ్ చేస్తాను, ఈరోజు ఈవినింగే. రూప నువ్వు ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే ఈ పార్టీ అన్ని రకాలుగా అనుకో కడిగిన ముత్యంలా రాజు బయటికి వచ్చాడు, పైగా ఎలాంటి తప్పు చేయలేదని నిరూపణ అయింది. ఇప్పుడు వన్ ఆఫ్ the ప్లేస్లో ఉండటానికి కూడా కారణం నువ్వు కాబట్టి నువ్వు ఖచ్చితంగా రావాలి అని శ్వేత అంటూ మనసులో మాత్రం అక్కడికి వచ్చాక నిన్ను ఎలా అవమానపరుస్తానో చూడు అనే విధంగా మనసులో శ్వేత అనుకుంటూ, కానీ ముఖ్యంగా నీకు మాత్రం స్పెషల్గా అరేంజ్మెంట్స్ చేస్తాను రూప, నువ్వు కూడా ఖచ్చితంగా రావాలి. సరే వస్తాను రాజు, తీసుకునిరా మర్చిపోకు అని అంటూ వెళ్ళిపోగానే అసలు శ్వేత ఎందుకు వచ్చింది, రూప గురించి అలా ఎందుకు మాట్లాడింది అని అనుకుంటూ రాజు ఆలోచిస్తూ ఉంటే, కానీ అమ్మాయి గారు పెళ్లి టాపిక్ ఎత్తగానే ఎంత బాధపడి ఉంటారో అని మనసులో రాజు అనుకుంటూ ఉండగా అదే సమయానికి రూప కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎలాగో రాజుకు పెళ్లి కాదు కానీ the best ప్లేస్లో ఈ కంపెనీ ఉండటం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటూ అలా ఆఫీస్లోకి అడుగు పెట్టగానే వెంటనే అప్పుడు పేపర్ని ముద్దు పెట్టుకుంటాడు. ఏం చేస్తున్నావు రాజు? మ్యాగజైన్లో ఉన్న పేపర్ని ముద్దు పెట్టుకుంటున్నాను అమ్మాయి గారు, ఎంత ముద్దుగా ఉన్నారో. అవునా, అసలు నేను ఎలా కలగన్నానో తెలుసా? ఎలా? ఏముంది, మీరు రాగానే మిమ్మల్ని పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకొని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి అలాగే ఉండిపోవాలని ఉంది, కానీ మీరు మాయమవుతున్నారు అనే విధంగా అంటూ ఉంటే రూప అలా పైకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే.
ఇక అప్పుడే రాజు రూపకి ముద్దు పెడుతూ ఉంటే, నువ్వు అలా కలగన్నావా రాజు? అవునమ్మాయి గారు, అయితే నీ ఎదురుగా నేను ఉన్నాను కదా రాజు. అప్పుడు వెంటనే గట్టిగా హక్ చేసుకొని అలా ఎత్తుకోబోతూ ఉంటే, ఏమైంది రాజు ఆగిపోయావు? కిడ్నీ అమ్మకిచ్చారు కదా అమ్మాయి గారు, నొప్పిలేస్తుంది కదా అని అంటూ హక్ చేసుకుని రూపకు ముద్దు పెడుతూ ఉంటాడు రాజు. రూప చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.